G9 టీవీకు స్వాగతం.
జై భీమ్. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గంలో మున్సిపల్ సమావేశం, కౌన్సిల్ సమావేశం దాదాపుగా నేను చూడబట్టి సంవత్సరం దగ్గర దగ్గరగా వస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం సరిగ్గా జరిగిండే బాపితే లేదు. ఈరోజు రాయదుర్గంలో కౌన్సిల్ సమావేశము ఏర్పాటు చేయాలి అంటే పోలీస్ సెక్యూరిటీ పెట్టుకొని ఏర్పాటు చేసే పరిస్థితికి దిగజారింది. అంటే ఏ విధంగా అక్కడ మున్సిపాలిటీలో పరిపాలన ఉందో అన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈరోజు అక్కడున్న కౌన్సిలర్లు కావచ్చు, చైర్పర్సన్ కావచ్చు, అధికారులు కావచ్చు, స్థానికంగా ఉన్న సమస్యలు వదిలిపెట్టి ఆధిపత్య పోరు అనేది చాలా ఎక్కువ అయిపోయింది. ఆధిపత్య పోరు ఉంటే అది పర్సనల్గా ఉంచుకోవాలి, కానీ ప్రజా సమస్యల పట్ల వీళ్ళు స్పందించుకోకున్నట్టు అక్కడ అధికార దాహంతో వాళ్ళే పెత్తనమే జరగాలనే ఉద్దేశాలతో కౌన్సిలర్లు కావచ్చు, కొంతమంది అక్కడున్న వ్యక్తులు కావచ్చు, దాన్ని పట్టుకుని ప్రజలపైన, ప్రజా సమస్యలపైన మాట్లాడుకోకున్నట్టు ఈ విధంగా చేయడం అనేది చాలా దరిద్రంగా ఉందని చెప్పేసి నేను చెప్తున్నా. రాయదుర్గంలో వాటర్ సమస్య అనేది రోజు రోజుకి విపరీతంగా పెరుగుతుంది. అలాంటి వాటర్ సమస్య పైన మాట్లాడరు, వీధి లైట్ల పైన మాట్లాడరు. ఇలాంటి సమస్యలన్నీ వదిలిపెట్టి ఎక్కెక్కడ ఎంతెంత బడ్జెట్ కేటాయించారు, ఎక్కెక్కడ ఏమేమి కేటాయించారు, ఎన్ని వార్డులు ఉన్నాయి, సమానంగా పంచండి. ఎందుకు వాళ్ళకి ఎక్కువ వీళ్ళకి తక్కువ, ఇవన్నీ ఎందుకు సమస్యలు అనే అనవసరమైన సమస్యల్ని కేవలం ఒక్కటే ఒకటి నేను చెప్తున్నా, అక్కడ జరుగుతూ ఉండేది ఏమంటే ఆధిపత్య పోరు. ఎవరికి ఆధిపత్యం కావాలా? ఈ ఆధిపత్య పోరు వల్ల నష్టపోతా ఉండేది వీళ్ళు ఓట్లు వేసి గెలిపించిన ప్రజలే కానీ అక్కడున్న నాయకులు కాదు, ఇంకొకరు కాదు. ప్రజా సమస్యలు వదిలిపెట్టి మీ స్వార్థంగా, వ్యక్తిగతంగా మీ లబ్ధి కోసము మాట్లాడుతున్నారే కానీ ఈరోజు ప్రజా సమస్యల పట్ల ఏ కౌన్సిలర్ మాట్లాడుతున్నారు, ఏ చైర్పర్సన్ మాట్లాడుతున్నారు, ఏ అధికారి మాట్లాడుతున్నారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తానా. దీన్ని వదిలిపెట్టుకొని ప్రజా సమస్యల పైన మీరు ముందుకెళ్తే రేపొద్దున మీకు భవిష్యత్తు ఉంటుంది. ప్రజల్ని విస్మరించి మీ వ్యక్తిగత లాభాల కోసం, ఆధిపత్యం కోసం మీరు ఇదే విధంగా చేసుకుంటా ఉంటే మాత్రం ప్రజలు చూస్తూనే ఉంటారు. ప్రజలు వచ్చే ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.